Welcome to Dharma Sandehalu TV. ఇంటి అందం కోసం చాలామంది ఇంట్లో కొన్ని రకాల చిత్రాలను ఇంటికి అలంకరిస్తూ ఉంటారు. అయితే అవి లక్ష్మీదేవి ఆకర్షణ కోసం ఇటువంటి బొమ్మలను మీ ఇంటికి అలంకరిస్తే ఇంట్లో అదృష్టం వరిస్తుందని మీకు తెలుసా? మీ ఇంట్లో ఈ 5 బొమ్మలు ఉంటే అదృష్టం. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ press చేసి మాకు సపోర్ట్ చేయండి. మనిషి జీవించటానికి డబ్బు చాలా అవసరం. మనిషి జీవితంలో డబ్బుకు చాలా ప్రాధాన్యత ఉంది. కలియుగంలో డబ్బు అన్ని సంపదకు మరియు సుఖాలకు కారణం. అయితే కొందరి ఇంట్లో లక్ష్మీదేవి ఓ పట్టాన నిలవదు. సంపాదించిన డబ్బు ఖర్చయిపోతూ ఉంటుంది. ఎంత శ్రమించినా కూడా లాభం మాత్రం ఉండదు. అయితే ఇలాంటి వారికి వాస్తుశాస్త్రంలో కొన్ని పరిష్కార మార్గాలు ఉన్నాయి. వాటిని పాటించటం వల్ల మీ ఇంట్లో ధనాకర్షణ పెరిగి ఐశ్వర్యం నిల్వ ఉంటుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటే మనశ్శాంతి కూడా కరువవుతుంది. ఎంత శ్రమించినా కూడా, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా డబ్బు చేతికి అందదు. ఈ క్రమంలో ఎన్నో రకాల మానసిక వేదనలు మనం పడుతూ ఉంటాము. అయితే వాస్తుశాస్త్రంలో కొన్ని రకాల జంతువుల గురించి చెప్పబడింది. వీటి ఫోటోలను కానీ లేదా బొమ్మలను కానీ మీ ఇంట్లో పెట్టుకుంటే ప్రతికూల శక్తి తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అని వాస్తుశాస్త్రం చెబుతుంది. మరి ఇంట్లో అదృష్టాన్ని కలిగించే ఆ జంతువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మన ఇంట్లో ఉండవలసిన బొమ్మ ఏనుగు బొమ్మ. లక్ష్మీదేవి వాహనంగా ఏనుగును భావిస్తారు. అయితే ఏనుగు కలలో కనిపించినా కూడా ఏదో మంచి జరగబోతుంది అంటూ చాలామంది భావిస్తారు. ఇటువంటి ఏనుగు బొమ్మ మీ ఇంట్లో ఉన్నట్లయితే సానుకూల శక్తి ఏర్పడి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక రెండవ బొమ్మ కప్పలు. కప్పలు ఇంటికి ధనాన్ని ఆకర్షిస్తాయని నిపుణులు చెబుతున్నారు. వీటి ఫోటోలు కానీ బొమ్మలు కానీ ఇంట్లో ఉంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని ఖచ్చితంగా కప్ప బొమ్మలు ఇంట్లో పెట్టుకోవాలని చెప్తున్నారు. ఇక మూడవది గోల్డ్ ఫిష్. చాలామంది తమ ఇళ్లలో ఏక్వేరియంలో గోల్డ్ ఫిష్ను ఉంచుకుంటారు. వీటిని ఇంట్లో ఉంచటం వలన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, డబ్బు వరదలా వస్తుందని నమ్ముతూ ఉంటారు. అందుకే ప్రతి ఒక్కరూ గోల్డ్ ఫిష్ ఇంట్లో పెట్టుకోవటం వల్ల లేదా యాక్వేరియం లేకుంటే ఈ బొమ్మలైనా తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఇక నాలుగవది గుర్రం. జ్యోతిష శాస్త్ర ప్రకారం గుర్రాన్ని అశ్విని దేవతలను గుర్రాలతో పోలుస్తారు. వీటిని తదాస్తు దేవతలని కూడా పిలుస్తారు. అయితే ఇటువంటి గుర్రం పెయింటింగ్ను ఇంట్లో పెట్టుకుంటే ఏదో ఒక రూపంలో అదృష్టం కలిసి వస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక ఐదవది తాబేలు. నిలకడకు సంకేతమైన తాబేలును ఇంట్లో ఉంచటం వలన ధనలక్ష్మి కూడా ఇంట్లోకి నిలకడగా ఉంటుంది. చాలామంది నమ్మకమే కాదు కాబట్టి ఇటువంటి తాబేలు బొమ్మను ఇంట్లో, వ్యాపార స్థలంలో మరియు ఇళ్లలో పెట్టుకుంటే చాలా మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.